జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాదేవ్పూర్ మండలంలోని దక్షిణ కాశీగా పేరుగాంచిన ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళేశ్వర ముక్తీశ్వర స్వామి వారిని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ దర్శించుకున్నారు. ముందుగా వారికి అర్చకులు రాజగోపురం నుండి పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం స్వామివారి ఆలయంలో అభిషేకం, అమ్మవారి ఆలయంలో దర్శనం కల్పించారు. అనంతరం అర్చక స్వాములు స్వామివారి శేష వస్త్రాలతో ఆశీర్వచనం చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు. కార్యక్రమంలో జిల్లా అడిషనల్ కలెక్టర్ వెంకటేశ్వర్లు మరియు ఆలయ కార్యనిర్వహణ అధికారి మారుతి, కాళేశ్వరం ఎంపీటీసీ మమతా నాగరాజు మరియు వివిధ శాఖల అధికారులు, అర్చకులు, సిబ్బంది ఇందులో పాల్గొన్నారు.
శతంగతే క్షీరేణ స్నపయామి.
భవావాసంకృతే
అధిగ్రాహ్నోకారివిష్ణోశ్వవాజినః రభిలోంకాకర్పణాయోగంశ్రాజో ఘృతం ఘృతమస్యయోన ఘృతేష్టాఘృతమస్ధామ అనుష్పతమావహమాదిగ స్వాహా ఘృతమశవాక్షవ్యం ఘృతేన స్నపయామి.
దధిగ్రాహణోకారిషం స్నపయామి. ఘృతం మే ఘృతమస్య ఘృతేష్టం ఘృతస్య ధామ అనుస్వతమావహమాలయ స్వాహా ఘృతమస్య హవ్యం మధువాచారుతాయతే మధుక్షరంతి సింధవः మాధ్వేర్ణ సంతోషతే మధురక్తం దోషమధుపార్థివమృతः మధుర్యోగస్వస్మితः మధువాగ్మస్తు సూర్యः మాధ్విగావో వందన సమర్పయామి.
మధువాసామృతాఘృతే మధక్షరం సింధవః మధురక్తముదోషధమపార్థివమృతః తద్యోరస్మితం ముఖవాన్ వనస్పతిముఖవాగ్నో సూర్యః మాధ్వేద్గావో భవంతునః అధునా స్నపయామి. స్వాదస్వో సృజ్యామే స్వాతంత్రాయ సూర్యజనామ్నే స్వామిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతి అధ్వామృతాభ్యः.
స్వాతంత్రాయ సూర్యే తులామే స్వామిత్రవర్ణాయ స్నానం సమర్పయామి.
ఓం నమః సోమాయ రుద్రాయ నమః సాంద్రాయ
రుద్రాయ
సామ్రాజ్య
సాంద్రాయ నమః శివాయ నమః శివతజాయ నమః ఉగ్రాయ నమోగ్నే మఘాయ దూరే మఘాయ నమః హంద్రే దహనీయతే నమో వృక్షేభ్యः హరికేశేభ్యः నమః శంభవే నమో భవే నమః శంకరాయ నమః నమః శివాయ శివతరాయ.
భీమాయ
తులసీపిల వెక్కుండే టింభేరామలకం తథా పంచమిళవిఖ్యాతం ఏకబిల్వం శివార్పణం. అక్షమాలాధరం రుద్రం పార్వతీ ప్రియవల్లభం చంద్రశేఖరమీశానం ఏకబిల్వం శివార్పణం.
పార్వతీప్రియవల్లభం చంద్రశేఖరమీశానం ఏకబిల్వం శివార్పణం.
ఏకైక బిల్వపత్రేణ కోటి యజ్ఞఫలం లభే మహాదేవస్య పూజార్థం ఏకబిల్వం శివార్పణం.
ఏకబిల్వం శివార్పణం.
నానావిధ పరిమళ పత్రపుష్పాక్షతాన్ సమర్పయామి. క్షమా నమస్కారాన్ సమర్పయామి.
సమర్పయామి.
హిరణ్యపాత్రం భవో పూర్ణం దధాతి సర్వసంగతే కరాం బ్రహ్మణోపహరతే ఏకదేవైతమానాయుష్ేజో దధాతి.
భద్రం
కర్పూరం నీరాజనం దర్శయామి. నీరాజానంద శుద్ధాచం సమర్పయామి. తత్పురుషాయ విద్మహే. అయ్యా, మీరు ముక్తేశ్వర స్వామి వారికి వెలసి ఎవరైతే దర్శనం చేసుకున్నారో వాళ్ళందరూ కూడా కైలాసం తీసుకుంటున్నారు. నా ప్రణీతాన్ని వచ్చేలా లేకుండా అయిపోయి నాకు ఇష్టమని చల్లారిపోయింది. నా దిక్పాలకత్వాన్ని కాపాడాల్సిందిగా ఈ విషయం ప్రార్థించారు. ఆ మొరాలకించి ఈశ్వరుడికి వరమిచ్చాడన్నమాట. కలియుగ ప్రారంభంలో కాళేశ్వర క్షేత్రంలో నేను ముక్తీశ్వర స్వామి వారికి వెలుస్తున్నాను. నా లింగం పక్కన మీ యొక్క పేర్చి లింగ ప్రతిష్టాపన చేయండి. ఎవరైతే మిమ్మల్ని మిమ్మల్ని పూజించి తర్వాత నన్ను పూజిస్తారో వాళ్ళకే మోక్షం ఇస్తా. అలా కాదని ఈశ్వరుని భ్రమచేత మొదటగా ముక్తీశ్వర స్వామిని పూజించి తర్వాత కాళేశ్వర స్వామిని పూజిస్తారో వాళ్ళందరూ కూడా మీ యొక్క దర్శనానికి యమపట్టణానికి వస్తారని వరమిచ్చారనమాట. ఆ వరప్రభావం చేత ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా కాళేశ్వర ముక్తేశ్వర స్వామి వారిగా ఒకటే ప్రాణమాట పైన రెండు శివలింగాలుగా వెలిసారనమాట. ఎక్కడైనా ఒక లింగం మాత్రమే ఉంటుందండి. ఒక ఈ క్షేత్రం మాత్రమే గర్భాలయంలో రెండు లింగాలు ఉంటాయన్నమాట.
మళ్ళీ ఇక్కడ ప్రపంచంలో ఇక్కడ
అవునండి, ఇక్కడ ఇక్కడ మాత్రమే ప్రపంచంలో అక్కడికి మొదటి కాళేశ్వరం పూజించాక తర్వాత ముక్తీశ్వర స్వామి పూజించాలి. ముక్తీశ్వర స్వామి వారికి రెండు నమస్కారాలు అనమాట. వీటిలో మనం అభిషేకం చేసిన నీళ్ళన్నీ కూడా త్రివేణి సంగంలోకి వెళ్తాయి కదా. గోదావరి, ప్రాణహిత, మధ్యగుప్త సరస్వతి అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. ఈ మూడే కలయికే త్రివేణి సంగమం. ఈశ్వర సద్యోజాతర పంచముఖుడు, ఊర్ధ్వముఖము, నాలుగు వైపులా నాలుగు ముఖాలు. గర్భాలయానికి నాలుగు ద్వారాలున్న క్షేత్రం కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం, నేపాల్ పశ్చిమ
తథాస్తు.
అచ్చా, అది మంచిర్యాల బోర్డర్.
ఇది ఆ, మంచిర్యాల బోర్డర్.
ఓకే, సిరోంచ మహారాష్ట్ర.
ఇది సిరువంచ మహారాష్ట్ర. మహారాష్ట్ర
ఆ బ్రిడ్జ్ కూడా మహారాష్ట్రకు కనెక్ట్ అవుతుంది.
కనెక్ట్ అవుతుంది.
ఓకే,
సో మీకు ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్ కనిపించేది ప్రాణహిత. ఎక్కడి నుంచి వస్తుంది? మనం బలార్షా దగ్గర నుంచి వస్తుంది.
ఎక్కడ నుంచి?
బలార్షా మహారాష్ట్ర, మహారాష్ట్ర బలార్షా దగ్గర నుంచి వస్తుంది ప్రాణహిత.
మహారాష్ట్ర. మహారాష్ట్ర. ప్రాణహిత.
ఇక్కడ మీరు చెప్పారు. అక్కడ ఐరి అని ఉంటుంది సార్ మధ్యలో ఒకటి. ఆ ఐరి దగ్గర ప్రాణహిత చేవెళ్ళ అనేది ఐరి అనేది ఉంటుంది, అక్కడ నుంచి వస్తుంది సార్. అక్కడ కొంచెం ముందుకు పోతే అక్కడ టవర్ కనిపిస్తుంది కదా సార్, దాన్ని కొంచెం ముందుకు పోగానే ఇంకొక బ్రిడ్జి ఉంటుంది, అంటే Mancherial district connect
Mancherial to Maharashtra connect.
Maharashtra
Okay, A bridge?
Pranahita పైన ఉంటుంది.
విశ్వేశ్వరుడు ఇక్కడ దర్శనం చేత మాత్రానే సర్వ ప్రాణకోటి కూడా తరింపజేస్తున్నాడు ముక్తీశ్వరుడుగా. మొదటిగా భూలోకంలో కూడా ముక్తీశ్వర స్వామి వారిగా వెలసి ఎవరైతే దర్శనం చేసుకుంటున్నారో వారందరూ కూడా కైలాసం తీసుకెళ్తున్నాడు ఈశ్వరుడు.
హిందీ హిందీ పండితులు
అర్థమవుతుంది.
అర్థం ముక్తీశ్వరుడుగా వెలిసి ఎవరైతే దర్శనం చేసుకుంటున్నారో వారందరూ కూడా కైలాసం తీసుకెళ్తున్నాడు ఈశ్వరుడు. అప్పుడు యమధర్మరాజు పని లేకుండా అయిపోయి యముడు పన్నెండు సంవత్సరాలు అఘోరమైన తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకి మెచ్చి ఈశ్వరుడు భోళాశంకరుడు కాబట్టి.